ఉమ్మడి నెల్లూరు జిల్లా సూళ్లూరుపేటలోని ప్రాథమిక ఆరోగ్య కేంద్రంలో పేషెంట్లకు మూడు పూటలా ఉచిత భోజనం కార్యక్రమాన్ని ఎమ్మెల్యే డాక్టర్ నెలవల విజయశ్రీ ప్రారంభించారు. ఈ సందర్భంగా హాస్పిటల్లోని వార్డులలో తిరిగి ప్రతి పేషెంట్తో ఆప్యాయంగా మాట్లాడి వారి ఆరోగ్య పరిస్థితిని అడిగి తెలుసుకున్నారు. వైద్య సేవలు ఎలా అందిస్తున్నారో ఆరా తీశారు. అనంతరం హాస్పిటల్లోని పేషెంట్లకు ఉచితంగా భోజనాన్ని పంపిణీ చేశారు. ఎమ్మెల్యే విజయశ్రీ మాట్లాడుతూ నిరుపేదల ఆరోగ్యంపై రాష్ట్ర ప్రభుత్వం ఎంతో శ్రద్ధ తీసుకుంటుందని తెలిపారు. హాస్పిటల్లో పేషెంట్లకు మెరుగైన సదుపాయాలు కల్పించాలని అధికారులను ఆదేశించారు. ఉచిత భోజనాన్ని సద్వినియోగం చేసుకోవాలని ఆమె కోరారు. ఎమ్మెల్యే వెంట వైద్యులు, టీడీపీ నాయకులు, సిబ్బంది ఉన్నారు.
ఈరోజు సూళ్లూరుపేట టౌన్లో గవర్నమెంట్ హాస్పిటల్కి రావడం జరిగింది. మన ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి ఆదేశాల మేరకు మనకు హాస్పిటల్లో కూడా ఎవరైతే పేషెంట్స్ అడ్మిట్ అయి ఉన్నారో వాళ్ళందరికీ కూడా భోజన సదుపాయాలు ఏర్పాటు చేస్తున్నారు. అటు మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ నుంచి నైట్ డిన్నర్ వరకు కూడా ఎవరైతే పేషెంట్స్ ఇక్కడ అడ్మిట్ అయి ఉన్నారో, ఇన్ పేషెంట్స్గా ఉన్నారో వాళ్ళందరికీ కూడా ఫుడ్ సప్లై చేయడానికి మనకు ఈరోజు సూళ్లూరుపేట టౌన్లో కూడా మనం ఇనాగ్రేషన్ చేసి ఆ భోజనాలన్నీ కూడా అన్ని పేషెంట్స్కి అప్పగించడం జరిగింది. దీన్ని తీసుకున్న కాంట్రాక్టర్ కూడా ఇక్కడికి విచ్చేయడం జరిగింది. అదే అలాగే టౌన్ నాయకులందరూ కూడా ఇక్కడికి విచ్చేసి, అలాగే మిగిలిన మండలాల నాయకులందరూ కూడా ఇక్కడికి రావడం జరిగింది. పేషెంట్స్తో మాట్లాడాము. డాక్టర్స్ ఇక్కడ పేషెంట్స్ని మంచిగానే చూసుకుంటూ ట్రీట్మెంట్ ప్రాపర్గానే ఇస్తున్నారు. అలాగే అందరికీ తెలుసు, మన ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు అన్నీ కూడా ఇప్పుడు అప్గ్రేడ్ చేస్తూ ముందుకెళ్తున్నారు. మనము స్కూల్లో కూడా ఈ మధ్య మధ్యాహ్న భోజనం, డొక్కా సీతమ్మ మధ్యాహ్న భోజనం అని పిల్లలకి ఇబ్బందులు లేకుండా ఫుడ్ కూడా కొంచెం క్వాలిటీ పెంచి అందరికీ కూడా ప్రోటీన్ ఫుడ్ అందజేయడానికి, పిల్లలందరికీ అందజేయడానికి స్కూల్స్లో కూడా భోజన ఏర్పాట్లు చేస్తున్నారు. ఇప్పుడు పిల్లలందరూ కూడా ఎలాంటి డ్రాప్ అవుట్స్ లేకుండా కూడా స్కూల్స్కి వెళ్ళి భోజనం మంచిగా తిని బాగా చదువుకుంటూ మంచిగా ఉన్నారు. అలాగే ఇక్కడ హాస్పిటల్స్లో పేషెంట్స్కి మనకి ఇక్కడ ఫ్రీ ట్రీట్మెంట్ అందించడంతో పాటు మందులు కూడా ఇక్కడ ఉచితంగా గవర్నమెంట్ హాస్పిటల్స్లో అందజేస్తున్నారు. దాంతోపాటు భోజనాలకి ఖర్చులు తగ్గించడానికి కూడా వాళ్ళ పేషెంట్స్ మీద కానీ లేదా ఇక్కడికి వాళ్ళకి పేషెంట్స్కి వచ్చిన వాళ్ళకు కూడా చూపించడానికి వచ్చిన వాళ్ళకు కూడా ఎవరికి కూడా ఇబ్బంది లేకుండా, ఆర్థిక ఇబ్బంది లేకుండా కూడా ఈరోజు ప్రభుత్వం చేయడానికి ఈరోజు అన్ని హాస్పిటల్స్లో, రాష్ట్రం అంతా కూడా అన్ని హాస్పిటల్స్లో, అలాగే పిహెచ్సిల్లో కూడా మనం భోజన ఏర్పాట్లు కూడా ప్రభుత్వమే లీడ్ తీసుకొని ఈ భోజన ఏర్పాట్లు కూడా అన్నీ చేస్తుంది. ఇలాగా మన కూటమి ప్రభుత్వం పేషెంట్స్ని పేషెంట్స్ని కావచ్చు, పిల్లల్ని కావచ్చు, ఎవరికి కూడా ఆర్థిక ఇబ్బంది లేకుండా రాష్ట్రాన్ని ముందుకు తీసుకెళ్తుంది. అలాగే మన హాస్పిటల్స్ కూడా అప్గ్రేడ్ చేయడానికి నేను అసెంబ్లీలో కూడా మాట్లాడడం జరిగింది. ఈ హాస్పిటల్ మనకు థర్టీ బెడెడ్, అలాగే ప్రతి నియోజకవర్గంలో కూడా ఒక హండ్రెడ్ బెడెడ్ హాస్పిటల్స్ అందిస్తామని మన ముఖ్యమంత్రి గారు చెప్పారు. దీని ముఖ్య ఉద్దేశం చాలామంది హాస్పిటల్ ఫెసిలిటీ లేకుండా, లేకపోతే అక్కడ సదుపాయాలు లే లేక లేక చాలామంది వేరే వేరే ప్రైవేట్ హాస్పిటల్స్కి వెళ్ళి డబ్బులు ఖర్చు పెట్టుకుంటున్నారు. కాబట్టి ఆ ఇబ్బంది లేకుండా ఉన్న హాస్పిటల్స్నే, గవర్నమెంట్ హాస్పిటల్స్ని వసతు వసతులు పెంచుతూ థర్టీ బెడ్డెడ్ ఉన్నవి హండ్రెడ్ బెడ్డెడ్ చేయడం కానీ, లేకపోతే మిగిలిన వసతులు ఏవైతే ఉన్నాయో బెడ్స్ కానీ అన్నీ కూడా, లేదా ఎక్స్రే మెషిన్స్ అన్నీ కూడా అందిస్తూ ఇప్పుడు అన్నీ కూడా అప్గ్రేడ్ చేయడం జరుగుతుంది. నేను కూడా మన నియోజకవర్గానికి ఒక డయాలసిస్ సెంటర్ని అడిగాను. అలాగే ఈ హాస్పిటల్స్ అన్నీ కూడా పిహెచ్సిలు కానీ లేదా గవర్నమెంట్ హాస్పిటల్స్ అన్నీ కూడా అప్గ్రేడ్ చేయడానికి ప్రపోజల్స్ కూడా పెట్టాము. సత్యకుమార్ యాదవ్ గారు, హెల్త్ మినిస్టర్ గారు కూడా ప్రాపర్గానే రెస్పాండ్ అయ్యారు. త్వరలోనే మన హాస్పిటల్లో ఎక్కువ మంది పేషెంట్స్ వచ్చేలాగా హండ్రెడ్ బెడెడ్ చేసే అవకాశం తొందరలోనే వస్తుంది. ఖచ్చితంగా మన ముఖ్యమంత్రి గారు అన్ని హాస్పిటల్స్ కూడా అప్గ్రేడ్ చేస్తారు. అలాగే మన నియోజకవర్గంలో ఎక్కువ డయాలసిస్ పేషెంట్లు ఉండడం వల్ల డయాలసిస్ సెంటర్ కావాలని ప్రజలు అడుగుతున్నారు. అలాగే డాక్టర్ గారు కూడా ఎన్నోసార్లు చెప్పారు. ఈ కొత్తగా మనకు డయాలసిస్ రావడానికి కూడా నేను హెల్త్ మినిస్టర్ గారితో సంప్రదించాను. తప్పకుండా త్వరలోనే మనం డయాలసిస్ తెచ్చుకునేలాగా నేను ఖచ్చితంగా ప్రయత్నం చేసి ఇంకా కూడా మన నియోజకవర్గంలో పేషెంట్స్ అటు చెన్నైకి కానీ, ఇటు నెల్లూరుకి కానీ, తిరుపతికి కానీ వెళ్ళే అవకాశం లేకుండా మన సూళ్లూరుపేట అలాగే నాయుడుపేట గవర్నమెంట్ హాస్పిటల్స్లోని అన్ని వసతులు ఉండేలాగా కూడా ఒక డాక్టర్గా ఈ హెల్త్ ఇష్యూస్ని త్వరగా సాల్వ్ చేయాలని, లేకపోతే పేషెంట్స్కి ఇబ్బంది లేకుండా చూడాలని కోరుకుంటాను. దాని ప్రకారంగానే ప్రణాళికలు వేసుకుంటూ ముందుకు వెళ్తున్నాను. త్వరలోనే మన హాస్పిటల్స్ అంతా అప్గ్రేడ్ అయ్యి పేషెంట్స్ ఎవరు ఇబ్బంది పడకుండా కూడా చూస్తానని ఈ సభాముఖంగా తెలియజేస్తూ సెలవు తీసుకుంటాను.
ఆకృతి విల్లాస్ ఆకృతి విల్లాస్ వెంకటగిరి ప్రజలకు గొప్ప శుభవార్త. మన వెంకటగిరి పట్టణంలో మొట్టమొదటిసారిగా ధన్యభూమి డెవలపర్స్ వారిచే సహజ సిద్ధమైన ప్రకృతి ఒడిలో ఐదున్నర ఎకరాల విస్తీర్ణంలో అన్ని ఆధునిక వసతులతో మీకు నచ్చిన విధంగా పూర్తి వాస్తుతో విశాలమైన గదులతో ఎనభై ఏడు luxury duplex three bedrooms villas నిర్మించబడుచున్నాయి. మా ప్రత్యేకతలు విశాలమైన బ్లాక్ టాప్ రోడ్లు, చుట్టూ సోలార్ ఫెన్సింగ్ తో కూడిన కాంపౌండ్ వాల్, కట్టుదిట్టమైన భద్రతా వ్యవస్థ, children's play area, swimming pool, badminton court, basketball court, cricket net practice, విశాలమైన పార్కులు, ఫౌంటైన్లు, వినాయక టెంపుల్ మరియు multipurpose function hall, gym, indoor games కలిగిన క్లబ్ హౌస్. సంప్రదించండి. మా address Aakruti villas, opposite to Nagaravanam park, Bharat petrol bunk ప్రక్కన, వెంకటగిరి తిరుపతి హైవే రోడ్.